Siddipet జిల్లా హుస్నాబాద్ మండలం మీర్జాపూర్లో నాటు బాంబు పేలి ఎండి ఖలీల్ అనే యువకునికి గాయలవ్వడం స్థానికంగా కలకలం రేపింది. ఈ రోజు ఉదయం గ్రామానికి చెందిన ఖలీల్ తన పశువులను మేపేందుకు పొలం వద్దకు తీసుకువెళ్లాడు. తాళ్లతో వాటిని కట్టేసి ఉంచేందుకు భూమిలోకి మేకు కొడుతుండగా నాటు బాంబు పేలినట్లు స్థానికులు చెబుతున్నారు. ఈ ఘటనలో ఖలీల్ చేతితో పాటు కాలుకు గాయాలయ్యాయి. గాయపడిన యువకుడిని 108 అంబులెన్స్లో వరంగల్ ఎంజీఎం ఆస్పత్రికి తరలించారు. ఘటనా స్థలాన్ని హుస్నాబాద్ ఏసీపీ సతీష్ సందర్శించారు. అయితే ఈ నాటు బాంబులు అడవి పందులను వేటాడేందుకు వేటగాళ్లు పడేసినట్లు అనుమానిస్తున్నారు. నాటు బాంబులు గతంలో వేసినవా లేదా ఇటీవల వేసినావా అనేది తెలియాల్సి ఉంది.
ఎక్కడో ఒకటి మర్చిపోయి ఉంటారు.
అంతా జాబ్ లాగే.
ఒకటి బుట్ట ఉంటుంది దాంట్లో తాళాలు
కరెక్ట్.
కింద పడుతుంది అంతే, అంత పవర్ఫుల్.
దిగుతాయి మొత్తం అంత జరుగుతాయి సార్.
ఇక్కడ కొంచెం ఉన్నోళ్ళు మిర్చీలు పట్టుకున్నారు. స్ప్రింక్లర్స్ అయితే ఇట్లా పడతాయి కదా, పెట్టుకుని ఇట్లా ఏదో కొట్టిండో లేకపోతే తీసేటప్పుడు మిస్ అయ్యిందో జారి పడ్డదో
కొడతా అంటే ముఖానికి రావాలి కదా.